ఒక పుర్రె విజయుడి మీద పడింది.
ఓహ్, నువ్వు మొండెం లేని తలవా? నిన్ను చూసి నేను భయపడాలా?
శ్రీచక్రపురంలో ఒకరోజు గ్రామాధికారి భూషయ్య రచ్చబండ దగ్గర గుమికూడిన ప్రజలతో,
గ్రామ ప్రజలారా, మన మహారాజు గారు వేగుల ద్వారా ఒక సమాచారాన్ని పంపించారు. అదేంటంటే, మన ఊరిని ఆనుకుని ఉన్న కొండ అవతలి వైపు ఉండే అడవిలో పులి ఒకటి మన గ్రామ పొలిమేరల్లో సంచరిస్తున్నదని, ప్రజలు భయపడవద్దని, త్వరలోనే పులిని వేటాడడానికి రాజభటులను పంపుతామని, అంతవరకు శ్రీచక్రపురం ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలు అకారణంగా ఊరి బయటకు వెళ్ళవద్దని, ఇంటి వద్దనే సురక్షితంగా ఉండాలని ఆదేశించారు.
అయ్యో, అదేంటయ్యా, నేను రోజు కొండ ప్రాంతానికి వెళ్ళి ఆ మూగజీవాలని మేపుకురానిదే మాకెట్టా జరుగుద్ది? ఇంట్లోనే వాటికి సరిపోయే మేత పెట్టలేం కదయ్యా.
ఒరేయ్, అయ్యగారు చెప్పేది మన క్షేమం గురించే కదా. మేతకని వెళితే ఆ పులికి నువ్వు నీ పశువులు మేతైపోతారు.
నీకేం రంగయ్యా, పొలం కౌలుకిచ్చి హాయిగా ఇంట్లో కూర్చున్నావు. నీలా మా లాంటోళ్ళందరికీ ఎలా కుదురుద్ది?
నువ్వు చెప్పింది నిజమే జాలయ్యా. తప్పనిసరి పరిస్థితులలో వెళ్ళవలసి వచ్చినప్పుడు మీలాంటి కాపర్లు అందరూ కర్రలు తీసుకుని గుంపులు గుంపులుగా వెళ్ళండి. వీలైనంత త్వరలో రాజభటులు వచ్చి ఆ పులిని హతమారుస్తారు అన్నారుగా. ఈలోపు ఎవరు ఎక్కడికి వెళ్ళినా గుంపులు గుంపులుగా కర్రలతో వెళ్ళండి.
అట్టేనయ్యా. అయ్యా, మన గ్రామంలో విజయుడు చాలా ధైర్య సాహసాలతో పాటు తెలివిగలవాడు. మా పశువుల కాపర్లకు రక్షణగా రాజభటులు పులిని చంపే వరకు మాతో రమ్మని చెప్పండి.
విజయ, నువ్వంతా చూస్తున్నావుగా, మరి నువ్వేమంటావు? ఈ కాపరులకు రక్షణగా వెళ్తావా?
అయ్యా, మన గ్రామస్తులకు కష్టం వచ్చినప్పుడు అండగా నిలవాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎవరూ లేని నాకు ఈ ఊరే అన్నీ అయ్యింది. అంతేకాదు, ఇది నా ధైర్య సాహసాలకు ఒక పరీక్ష. అన్నీ అనుకూలిస్తే రాజభటులు రాకముందే ఆ పులిని నేనే చంపుతాను. భయపడకండి, మీ ప్రాణాలకి నా ప్రాణం అడ్డు.
శభాష్ విజయ, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది. మీరంతా ఇక నుండి విజయుడి సాయం తీసుకోండి. అయినా అందరూ అప్రమత్తతతో ఉండండి. ఇంతటితో సభను ముగిస్తున్నాను.
మరుసటి రోజు పశువుల కాపర్లతో పాటు విజయుడు విల్లంబులు ధరించి కొండ ప్రాంతానికి బయలుదేరాడు.
బాబాయ్, జీవాలు ఈ వైపు మేస్తాయి. మీరు రెండు జట్లుగా అన్ని వైపులా జాగ్రత్తగా కాపు కాయండి. నేను అదిగో ఆ ఎత్తైన చెట్టు ఎక్కుతాను. అక్కడి నుంచి అన్ని వైపులు నాకు కనిపిస్తాయి. మీకెవరికైనా చిన్న అనుమానం వచ్చినా కేకెయ్యండి. చాలా జాగ్రత్తగా ఉండాలి.
అట్లాగే విజయ.
కొద్దిసేపు గడిచింది. ఇంతలో పులి గర్జన వినిపించింది. కాపరులు భయంతో వణికిపోతూ
విజయ విజయ, పులి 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 వచ్చేస్తుంది.
మీరు భయపడకండి, దాని అంతు చూస్తాను
అంటూ విల్లు ఎక్కుపెట్టి పులి వస్తున్న వైపుకు గురిగా బాణం వదిలాడు. బాణం నేరుగా వెళ్ళి పులికి గుచ్చుకుంది.
ఆ భలే భలే భలే, విజయుడి దెబ్బకు పులి చచ్చూరుకుంది. విజయుడి వల్ల మన గండం గట్టెక్కింది. విజయుడికి జయజయలు.
కాపరులు ఆనందంతో విజయుడిని మెచ్చుకున్నారు. గ్రామాధికారి భూషయ్య రచ్చబండ దగ్గర ప్రజలను సమావేశపరిచి,
శభాష్ విజయ, ధైర్య సాహసాల్లో నీకు నీవే సాటి. ప్రజలారా, ఈరోజు మనం పులి భయం లేకుండా స్వేచ్ఛగా తిరగగలుగుతున్నామంటే దానికి కారణం విజయుడి ధైర్య సాహసాలు. విజయుడు చేసిన ఈ సాహసం గురించి తెలుసుకొని మన మహారాజు గారు ఒక వర్తమానం పంపారు. దాని సారాంశం ఏమిటంటే, మన శ్రీచక్రపురానికి రక్షణ అధికారిగా విజయుడిని నియమిస్తున్నారు. నియామక పత్రాలు రాజధానిలో స్వయంగా మహారాజు గారే విజయుడి చేతికి అందిస్తారు. కనుక విజయ, ఈరోజే నువ్వు రాజధానికి బయలుదేరు.
అలాగే అయ్యా, మన గ్రామానికి సేవ చేసుకునే భాగ్యం కలగడం నా అదృష్టం. ఈరోజే రాజధానికి బయలుదేరుతాను.
అందరికీ వీడ్కోలు చెప్పి బయలుదేరిన విజయుడు సాయంత్రానికి విచిత్రపురం చేరుకున్నాడు. ఎదురుగా వస్తున్న ఒక వ్యక్తితో,
అయ్యా, నా పేరు విజయుడు. నేను చాలా దూరం నుండి వస్తున్నాను. రాత్రికి బస చేయడానికి సత్రాలు కానీ పూటకూళ్ళ ఇల్లు కానీ ఉన్నాయా?
బాబు, నువ్వు ఈ ఊరికి కొత్తవాడిలా ఉన్నావు. ఈ ఊరిలో అటువంటివి ఏమీ లేవు.
అయ్యా, ఈరోజు రాత్రికి నాకు ఆశ్రయం ఇస్తే తెల్లారికి రాజధానికి వెళ్ళిపోతాను.
బాబు, నేను పని మీద ప్రక్క ఊరికి వెళ్తున్నాను. మా ఊరి వారు కొత్త వారిని నమ్మరు, ఆశ్రయం ఇవ్వరు.
అవునా? మరి అట్లయితే ఏమి చేస్తాం? దేవుడి మీద భారం వేసి ఏ చెట్టు కిందో రాత్రంతా గడుపుతాను.
బాబు, నీ బాధ నాకు అర్థమైంది. ఇక్కడకు కొంచెం దూరంలో విష్ణుపురం ఉంది. అక్కడ అన్ని వసతులతో సత్రాలు దొరుకుతాయి.
అయ్యా, నేను ఇప్పటికే బాగా అలసిపోయాను. ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేను.
నా దగ్గర ఒక ఉపాయం ఉంది. నువ్వు ధైర్యవంతుడివైతే చెబుతాను.
అయ్యా, ధైర్యమే నా ఆస్తి. ఆ ఉపాయం ఏమిటో త్వరగా చెప్పండి.
ఈ వీధి చివర ఒక పెద్ద మేడ ఉంది. అది ఈ ఊరి జమీందారు ధనగుప్తుడిది. ఆయన ఒక సంవత్సరం క్రితం కాలం చేశారు. ఇప్పుడు జమీందారు గారి కుటుంబ సభ్యులు కూడా ఆ ఇంట్లో ఉండటం లేదు. ఆ ఇంట్లో దెయ్యం తిరుగుతూ ఉంటుందని అంటూ ఉంటారు. చాలామంది రాత్రిళ్ళు ఆ ఇంట్లో పడుకొని దెయ్యం దెబ్బకు భయపడి వచ్చేశారు. నీకు ధైర్యం ఉంటే ఈ రాత్రికి ఆ మేడలో పడుకో. తెల్లారాక నీ దారి నువ్వు వెళ్ళొచ్చు.
సరేనయ్యా, ఈ విషయం చెప్పి పుణ్యం కట్టుకున్నారు. ఆ మేడ ఎక్కడుందో చూపించండి.
అదిగో ఆ దూరాన కనిపిస్తున్న పెద్ద మేడే.
బాగా చీకటి పడింది. విజయుడు ధైర్యంగా మెడలోపలికి వెళ్ళాడు. ప్రయాణం వలన బాగా అలసిన విజయుడు నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో ఏదో పెద్దగా చప్పుడయింది. పెద్ద గాలి లోపలికి వచ్చింది.
ఏయ్, ఇది నా భవనం. నా అనుమతి లేకుండా ఎవరు వచ్చినా ఒప్పుకోను. మర్యాదగా బయటికి నడు.
నువ్వెవరవో కానీ ధైర్యం ఉంటే ఎదురుగా నిలబడి మాట్లాడు.
ఇప్పటి వరకు నా గొంతు వినగానే జడుసుకుని పారిపోయిన వాళ్ళని చూశాను. నువ్వు నన్ను చూడలేవు. చూస్తే గుండె ఆగి చస్తావు.
నేను భయపడతానో లేదో నువ్వు ఎదురు పడితేనే కదా తెలిసేది.
ఇంతలో విసురుగా ఒక పుర్రె విజయుడి మీద పడింది.
ఓహ్, నువ్వు మొండెం లేని తలవా? నిన్ను చూసి నేను భయపడాలా? నిన్ను చూస్తే భయం కాదు కదా, నవ్వొస్తుంది.
ఇంతలో చేతి ఎముక ఒకటి పడింది. మరి కొద్దిసేపటికి కాలు ఒకటి పడింది.
ఓయ్, ధైర్యముంటే నువ్వు ముక్కలు ముక్కలుగా కాకుండా మొత్తంగా కనపడు. అప్పుడు నిన్ను చూసి నేను భయపడతానో లేదో తెలుస్తుంది.
నువ్వెవరో మొండివాడివిలా ఉన్నావు. ఇప్పటి వరకు సగం మంది నా గొంతు వినగానే పారిపోయారు. మరికొంతమంది నా అవయవాల పడగానే పారిపోయారు. సరే, నీకంత సరదాగా ఉంటే నేనే ప్రత్యక్షమవుతా, చూడు.
పెద్దగా మెరుపు మెరిసింది. మెరుపు వెలుగులో ఒక దయ్యం ప్రత్యక్షమైంది.
ఓస్, నువ్వేనా ఆ దయ్యానివి? నిన్ను చూస్తే నాకేం భయం లేదు. ఎందుకు నువ్వు ఈ మేడని పట్టుకుని వేలాడుతున్నావు? మర్యాదగా ఈ మేడని వదిలిపెట్టి జనావాసాలకు దూరంగా వెళ్ళు.
నీ ధైర్యం నాకు నచ్చింది. నేను చెప్పినట్టు చేస్తే ఈ మేడనే కాదు, ఈ రూపం నుండే నాకు విముక్తి కలుగుతుంది. సహాయం చేస్తానని మాట ఇవ్వు.
అలాగే, తప్పకుండా సాయం చేస్తాను. నీ కథ ఏమిటో చెప్పు.
బాబు, నా పేరు ధనగుప్తుడు. ఈ విచిత్రపురం జమీందారుని. నా భార్య కూతురితో ఈ మేడలోనే సంతోషంగా ఉండేవాడిని. వరదయ్య అనే నా వ్యాపార భాగస్వామి ఉండేవాడు. అతనికి లాభంలో పదివేల వరహాల మొత్తాన్ని ఇవ్వకుండా మోసం చేశాను. ఆ రోజు రాత్రే నేను చనిపోయాను. డబ్బు మీద వ్యామోహంతో ఇలా దెయ్యమై తిరుగుతున్నాను. వరదయ్య డబ్బు అందక తన కూతురి పెళ్లి చేయలేక అష్ట కష్టాలు పడుతున్నాడు. నేను చనిపోయాక ఈ మేడలోనే ఉన్న నా భార్య కూతురితో వరదయ్య విషయం చెప్పాలని ప్రయత్నం చేస్తే నన్ను చూసి దెయ్యం అనే భయంతో నేను చెప్పేది వినిపించుకోకుండా ఈ మేడ ఖాళీ చేసి పక్క వీధిలోనే నేను కట్టిన మరో మేడలోకి వెళ్ళిపోయారు. నువ్వు మా ఇంటికెళ్ళి నా భార్యతో నీ భర్త ముక్తి దొరకక ఈ మేడని పట్టుకుని తిరుగుతున్నాడని చెప్పు. పదివేల వరహాలు వరదయ్యకిస్తే నాకు ఈ దెయ్యం రూపం నుండి విముక్తి లభిస్తుందని చెప్పు. ఇదే నువ్వు నాకు చేయాల్సిన సాయం.
సరే, ఆ పదివేల వరహాలు ఎక్కడ దాచావో చెప్పు.
అది రహస్యంగా భోషాణంలోని పచ్చరంగు సంచిలో దాచి ఉంచాను. సంచి మీద వరదయ్య అని రాసి ఉంటుంది. ఈ ఆనవాళ్లతో నా భార్య నిన్ను నమ్ముతుంది. నాకు ఈ పని చేసి ముక్తిని కలిగించు.
సరే, అలాగే చేస్తాను.
ఇది వినగానే దయ్యం మాయమైంది. తెల్లవారింది. విజయుడు ధనగుప్తుడి ఇంటికి వెళ్ళి ధనగుప్తుడి భార్యకి రాత్రి జరిగినదంతా వివరంగా చెప్పాడు.
నువ్వెవరో మాకు తెలియదు. ఈ ఊరికి కొత్తవాడిలా ఉన్నావు. నువ్వు చెప్పిందంతా నిజమని ఎలా నమ్మటం?
అమ్మా, మీరు నన్ను నిర్భయంగా నమ్మొచ్చు. కావాలంటే మీ భోషాణంలో పచ్చరంగు సంచి మీద వరదయ్య అనే పేరు రాసి ఉంటుంది, చూడండి.
ధనగుప్తుడి భార్య భోషాణం తెరిచి చూసి అందులో పచ్చరంగు సంచి మీద వరదయ్య అనే పేరు చూసి ఆశ్చర్యంతో,
బాబు, నువ్వు చెప్పింది నిజమే. ఈ వరహాల మూటను వరదయ్య కుటుంబానికి అందజేస్తాను. ఆయనకు దెయ్యం రూపం నుండి విముక్తి కలిగిస్తాను.
సరేనని విజయుడు వెళ్ళబోతుంటే,
నాయనా, నీ ధైర్య సాహసాలు నాకు నచ్చాయి. మా అమ్మాయి శారద గుణవతి, రూపవతి. నాకు వయసు అయిపోతుంది. మా అమ్మాయిని, ఈ ఆస్తులను చూసుకోవడానికి నీకంటే సరైన వ్యక్తి నాకు దొరకడనిపిస్తుంది. నువ్వు ఒప్పుకుంటే మా అమ్మాయినిచ్చి నీకు పెళ్లి చేస్తాను.
అమ్మా, నాకు కూడా నా అనే వాళ్ళు ఎవ్వరూ లేరు. రాజుగారి దగ్గర నియామక పత్రాలు తీసుకుని వచ్చి మీ అమ్మాయిని పెళ్ళాడతాను.
అని చెప్పి రాజధానికి వెళ్ళాడు.
ప్రజలారా, శ్రీచక్రపురం గ్రామ పొలిమేరల్లో సంచరిస్తున్న పులి వలన ప్రజలు భయభ్రాంతులతో ఉన్న సమయంలో దాని బారి నుండి ప్రజలను కాపాడటానికి మేము సైనికులను పంపాము. ఇంతలో ఆ గ్రామంలో పశువులకు వాటి కాపరులకు రక్షణగా వెళ్ళిన ఈ విజయుడు తన ధైర్య సాహసాలతో ఆ పులిని హతమార్చి మన రాజ్యానికి ఎంతో మేలు చేశాడు. మన రాజ్యానికి విజయుడు లాంటి ధైర్య సాహసాలున్న యువకులు కావాలి. విజయుడి ధైర్య సాహసాలను అభినందిస్తూ అతడిని శ్రీచక్రపురానికి రక్షణాధికారిగా నియమిస్తున్నాను.
ధనగుప్తుడి కూతురిని వివాహమాడి భార్యతో కలిసి శ్రీచక్రపురానికి వెళ్ళాడు. విషయాలని తెలుసుకున్న గ్రామాధికారి భూషయ్య,
విజయ, ధైర్యే సాహసే లక్ష్మి అని పెద్దలు ఊరికే అనలేదు. నీవు ధైర్య సాహసాలు ప్రదర్శించి మంచి కొలువు సంపాదించావు. లక్ష్మి లాంటి చక్కని చుక్కను పెండ్లాడావు. పది కాలాల పాటు పిల్లాపాపలతో సుఖంగా జీవించు నాయనా.
ప్రతి ఒక్కరికి ధైర్యం మరియు సాహసం అవసరం. ధైర్యం చేస్తేనే ఏదైనా సిద్ధిస్తుంది. ధైర్యంతో ఎలాంటి సమస్యనైనా ఎదుర్కొని అనుకున్న లక్ష్యాన్ని ఛేదించవచ్చు, విజయలక్ష్మిని చేపట్టవచ్చు.